Hi friends, welcome back to our channel MadamDetective. COVID-19 వచ్చి 5 years కూడా కాలేదు, మరో కొత్త వైరస్ టెన్షన్ స్టార్ట్ అయింది. చైనాలో స్ప్రెడ్ అవుతున్న HMPV world wide tension create చేస్తుంది. ఇండియాలో కూడా 5 కేసెస్ కన్ఫర్మ్ అయినట్టు చెప్తున్నారు. కోవిడ్-19 మిగిల్చిన విషాదాలు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. అది మర్చిపోకముందే కొత్త వైరస్ ఏంటి అని అందరూ భయపడుతున్నారు. కానీ హెచ్ఎంపీవీ కొత్తది కాదు, డేంజరస్ కూడా కాదు. కాకపోతే 5 సంవత్సరాల లోపున్న చిన్నపిల్లలు, 65 ఏళ్లు పైబడిన వృద్ధులు వాళ్ళకు కొంచెం సీరియస్గా అయ్యే ప్రాబ్లం ఉంది. తగిన precautions తీసుకుంటే అసలు హెచ్ఎంపీవీ సోకకుండా కాపాడుకోవచ్చు. హెచ్ఎంపీవీ అంటే హ్యూమన్ మెటాన్యూమో వైరస్. హెచ్ఎంపీవీ కొత్తదేమీ కాదు. ఈ వైరస్ని 2001లోనే నెదర్లాండ్స్లో ఫస్ట్ టైం గుర్తించారు. నిజానికి ఇది కూడా మామూలు జలుబు, ఫ్లూ వైరస్ల లాంటిదే. ఇయర్లో ఎప్పుడైనా రావచ్చు, కానీ వింటర్ సీజన్లో ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. బిలో 5 years చిల్డ్రన్కి, ఎస్పెషల్లీ 6 to 12 months పిల్లలకి ఎక్కువ సోకుతుందని చాలా కంట్రీస్లో చేసిన రీసెర్చ్లు చెప్తున్నాయి. నార్మల్ పిల్లలకి అంత ప్రాబ్లం ఏం అవ్వదు, కానీ నెలలు నిండకుండా పుట్టిన పిల్లలకి, బరువు తక్కువ పిల్లలకి సీరియస్ అయ్యే ప్రమాదం ఉంది. అలాగే 65 ఏళ్లు పైబడిన ముసలి వాళ్ళకు కూడా మామూలు జలుబులాగా స్టార్ట్ అయ్యి ఒక్కోసారి కొంతమందిలో న్యూమోనియాగా మారొచ్చు. Heart diseases, kidney diseases, nerve weakness, diabetes, asthma, COPD, low immunity, తక్కువ రోగనిరోధక శక్తి ఉండటం, ఇంకా ఏవైనా లాంగ్ టర్మ్ డిజీజెస్ ఉన్న వాళ్ళకి, క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళకి, ట్రాన్స్ప్లాంటేషన్ అంటే అవయవ మార్పిడి చేసుకుంటున్న వాళ్ళకి కొంచెం డేంజర్ అని చెప్పొచ్చు. కోవిడ్-19కి హెచ్ఎంపీవీ వైరస్కి డిఫరెన్స్ ఏంటంటే ఇది కొత్త వైరస్ కాదు. అప్పట్లో కోవిడ్-19 న్యూ వైరస్ కావటం వల్ల దాన్ని ఫైట్ చేయటానికి మన బాడీలో యాంటీబాడీస్ లేవు. సో సీరియస్ హెల్త్ ప్రాబ్లం అయ్యేది. ఇప్పుడు మనలో కోవిడ్-19ని ఫైట్ చేసే ఇమ్యూనిటీ, యాంటీబాడీస్ ఉండటం వల్ల ఇప్పుడు కోవిడ్-19 వైరస్ కూడా నార్మల్ జలుబులా మారింది. హెచ్ఎంపీవీ ఎప్పటి నుండో ఉంది కాబట్టి చాలా మందిలో హెచ్ఎంపీవీని ఫైట్ చేసే యాంటీబాడీస్ ఉండే ఉంటాయి. కాబట్టి అంతగా భయపడాల్సిన పని లేదు. ఇది కోవిడ్ అంత సీరియస్ కాంప్లికేషన్స్కి కూడా దారి తీయదు. బ్లడ్ వెజల్స్ని దెబ్బతీయడం, బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయ్యేలాగా చేయటం వంటి సీరియస్ సిచ్యువేషన్స్ని తీసుకురాదు. COVID-19 virus and HMPV virus symptoms కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. కోల్డ్, కాఫ్, ఫీవరు, ఆయాసంగా అనిపించడం, ముక్కు దిబ్బడ, ముక్కులోంచి నీరు కారడం, ఫీవర్ రావడం ఇవన్నీ రెండిట్లో కనిపిస్తాయి. ఒకరి నుండి ఒకరికి స్ప్రెడ్ అవ్వటం కూడా హెచ్ఎంపీవీ వైరస్ సేమ్ కోవిడ్ లాగే. ఎవరైనా దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, క్లోజ్గా ఉన్నప్పుడు, ఇన్ఫెక్టెడ్ పేషెంట్ తాకిన వస్తువులు మనం తాకి అదే చేతులు నోరు, కళ్ళల్లో పెట్టుకుంటే వస్తాయి.
హెచ్ఎంపీవీ ఇన్ఫెక్షన్కి స్పెషల్గా ట్రీట్మెంట్ ఏం అవసరం లేదు. సిమ్టమ్స్ని బట్టి ఆ సిమ్టమ్కి తగినట్టుగా ట్రీట్మెంట్ ఇస్తారు. కోల్డ్ తగ్గడానికి యాంటీహిస్టమిన్స్ అయిన సిట్రిజిన్, లెవోసిట్రిజిన్, సినార్జిన్ అలాంటివి ఇస్తారు. ఫీవర్ వస్తే పారాసెటమాల్ యూజ్ అవుతాయి. ఒకవేళ న్యూమోనియా వచ్చి బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆక్సిజన్ పెట్టించుకోవాల్సి ఉంటుంది. అడ్మిషన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. వైరల్ ఇన్ఫెక్షన్కి యాంటీబయాటిక్స్ పనిచేయవు. కాబట్టి ఎవరైనా కోల్డ్ కాఫ్ సిమ్టమ్స్ కనిపిస్తే డాక్టర్ని కలిసి టెస్ట్ చేయించుకోవాలి. దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అంతేకాని వాళ్ళంతకు వాళ్ళు యాంటీబయాటిక్స్ తెచ్చుకోకూడదు. అవన్నీ తెచ్చుకొని మీరే వేసుకోకూడదు. లో ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి respiratory infections or viral infections వచ్చి తగ్గిపోయిన తర్వాత బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రావచ్చు. అప్పుడు దగ్గినప్పుడల్లా గల్లలో పచ్చ లేదా పసుపు రంగులో పడుతుంది. అప్పుడు మాత్రమే డాక్టర్స్ అడ్వైస్తో యాంటీబయాటిక్స్ వాడుకోవాలి. జనరల్గా HMPV virus 5 to 65 years ఉన్న మధ్యలో ఉండే ఏజ్ వాళ్ళని ఏమీ చెయ్యదు. అయితే చైనాలో 14 ఇయర్స్ లోపు పిల్లలకి కూడా ఎక్కువ స్ప్రెడ్ అవుతుందంట. హెచ్ఎంపీవీ కోవిడ్ అనే కాదు, ఎలాంటి రెస్పిరేటరీ అదే శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ అయినా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం తప్పనిసరి. పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయాలి. కోల్డ్, కాఫ్, ఫీవర్ are ఏవైనా సిమ్టమ్స్ అనిపిస్తే సపరేట్గా ఉండాలి. వేరే వాళ్ళకి దూరంగా ఉండాలి. More than 65 years or diabetes ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ముక్కు, నోరు పూర్తిగా కవర్ చేసే మాస్క్ వేసుకోవాలి. కోల్డ్ కాఫ్తో ఉన్న స్కూల్ పిల్లల్ని స్కూల్కి పంపించకూడదు. బయట నుండి ఇంట్లోకి రాగానే చేతులు కడుక్కోవాలి. అట్లీస్ట్ 20 సెకండ్స్ సోప్తో హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఆ తర్వాతే ఇంట్లో వస్తువులు తాకాలి. దగ్గు, తుమ్మినప్పుడు కర్చీఫ్తో అడ్డం పెట్టుకోండి. హ్యాండ్ షేక్ చేయకూడదు. అనవసరంగా ముక్కు, కళ్ళు, నోటిని చేత్తో తాకొద్దండి. చిన్నపిల్లల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవటం తప్పనిసరి. ఈ వైరస్ ఫస్ట్ వీక్లో ఒకరి నుండి ఒకరికి ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఇంట్లో ఎవరికైనా ఫీవర్, కోల్డ్, కాఫ్ లాంటి సిమ్టమ్స్ ఉంటే చిన్నపిల్లలకి దూరంగా ఉండాలి. At least 6 feet distance maintain చేయాలి. సపరేట్ రూమ్లో ఉంటే ఇంకా మంచిది. లేదా ఆ పిల్లల్నైనా వేరే రూమ్లో ఉంచాలి. చేతులు సోప్తో కడుక్కోకుండా పిల్లల్ని ముట్టుకోకూడదు. పిల్లల్ని చల్లగాలికి తిప్పకూడదు. రోజుకి హాఫ్ అన్ అవర్ అయినా మార్నింగ్ 6 to 12 మధ్యలో 30 మినిట్స్ అయినా పిల్లల్ని ఎండకి తగిలేలా చూడాలి. ఎండకి ఎక్స్పోజ్ అయితే పిల్లలకి విటమిన్ డి అండ్ ఇమ్యూనిటీ పెరుగుతాయి. వ్యాక్సినేషన్ షెడ్యూల్లో ఉండే వ్యాక్సిన్స్ అన్నీ, టీకాలన్నీ పిల్లలకి మిస్ కాకుండా వేపించాలి. తల్లిపాలు బాగా పట్టించాలి. 6 నెలలు దాటిన పిల్లలైతే పోషకాహారం బాగా ఇవ్వాలి. కోల్డ్ కాఫ్ వస్తే అంత భయపడాల్సిన పని లేదు. కానీ కొన్ని వార్నింగ్ సైన్స్ ఉంటాయి. శ్వాస వేగంగా తీసుకుంటున్నా, పాలు తాగకపోతున్నా, ఆయాసపడుతున్నా, డొక్కలు ఎగరేస్తున్నా, ఫీవర్ ఎక్కువ ఉన్నా, ఎక్కువ కోల్డ్ కాఫ్ ఉండి పిల్లలు డల్గా ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి.
సొంతంగా సొంత నిర్ణయాలు తీసుకోవద్దండి. మీకు తెలిసిన వైద్యం చేయొద్దండి. స్టీరాయిడ్స్, యాంటీబయాటిక్స్ డాక్టర్స్ అడ్వైస్ లేకుండా వాడకూడదు. హెచ్ఎంపీవీ వైరస్లో A1, A2, B1, B2 అని వేరియంట్స్ కూడా ఉన్నాయి. మామూలుగా అయితే ఈ వేరియంట్స్ అన్నీ పెద్ద డేంజర్ కాదు. ఫ్యూచర్లో ఏమైనా మ్యూటేషన్స్ జరిగి ఏమైనా సీరియస్ అవుతాయో లేదో ఇప్పుడే చెప్పలేం. చైనీస్ గవర్నమెంట్ అయితే హెచ్ఎంపీవీ వైరస్తో సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవని చెప్తుంది. కాబట్టి ప్రస్తుతానికి ఏం టెన్షన్ అక్కర్లేదు. హెచ్ఎంపీవీకి ప్రజెంట్ వ్యాక్సినేషన్ లేదు. యాంటీవైరల్స్ వాడొచ్చని కూడా ట్రీట్మెంట్ గైడ్లైన్స్లో ఏం లేదు. సో ఇది రాకముందే ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇవన్నీ నువ్వెలా చెప్తున్నావు, నీకెలా తెలుసు అని మీరు అనుకోవద్దండి ఫ్రెండ్స్. నేను కూడా హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను కాబట్టి నాకు బేసిక్ నాలెడ్జ్ ఉంది. సో ప్లీజ్ నేను చెప్పిన ప్రికాషన్స్ అన్నీ ఫాలో అవ్వండి. వైరస్ నుండి మిమ్మల్ని కాపాడుకోండి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye.